పురుగుల మందు డబ్బాతో రైతుల నిరసన కలకలం సృష్టించింది. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం పొనకల్ ప్రాథమిక సహకార సంఘం కార్యాలయం ముందు రైతులు పురుగుమందు డబ్బాలను చేతపట్టి నిరసనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పొనకల్ ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వడ్లు విక్రయించాం కానీ విక్రయించి 2 నెలలు గడుస్తున్నా తమకు డబ్బులు రాలేదన్నారు. తమ డబ్బులను పిఎసిఎస్ పొనకల్ వారు గోల్మాల్ చేశారన్నారు. తమ డబ్బులు ఇచ్చే వరకు నిరసన కొనసాగిస్తామని స్పష్టం చేశారు. పొనకల్ పిఎస్సిలో రైతు భరోసా నిర్వహించేందుకు వచ్చిన అధికారులను గేటుకు తాళం వేసి నిర్బంధించినట్లు చెప్పారు.
నా పేరు మొడవ కమలాకర్, నాది బాదంపల్లి. నేను ఒక రైతును. అయితే నాకు పండిన వడ్లను పిఎస్ఎస్ సెంటర్లో పోసిన 4 ఎకరాల డబ్బులు అంటే 2,36,000 రూపాయలు. అవి నేను ఈ ప్రూఫ్స్ ఇచ్చిన దీంట్లో కొట్టుమన్నా వాళ్ళు ఎవరో ఒక దాంట్లో కొట్టుకున్నారట, వాళ్ళు ఫ్రాడ్ చేసిండ్రు. మాకైతే డబ్బులు వల్లేదు ఇప్పటి వరకు. మరి ఈ డబ్బులు వల్లే సార్ అని నేను అడిగితే రేపు పడితే మాపు పడితే రేపు ఇట్లా కాలయాపన చేస్తున్నారు, కానీ ఇప్పటి వరకు డబ్బులు వల్లేదు. ఏం జరిగిందని గట్టిగా నిలదీసేసరికి మేము వాడుకున్నామని చెప్తుండ్రు. మాకు మా డబ్బులు మాకు తిరిగి ఇవ్వాలని మేము కోరుతున్నాం. లేకపోతే ఈ సూసైడ్ చేసుకోవడానికైనా మేము సిద్ధమే. ఎందుకంటే 2,36,000 రూపాయలు అంటే మాకు రైతు కనుక ఇప్పుడు పెట్టుబడులు కావాలి, మేము కౌలుకు చేసినాం, అవన్నీ ఇవ్వాలి కనుక మాకు తగిన న్యాయం చేస్తారని మేము సొసైటీ ఆఫీస్ ముందు ధర్నా అందరి తరఫున.